Hi friends, welcome back to our channel INB jobs info. Friends, తెలంగాణ రాష్ట్రంలో Medical and Health Services Recruitment Board నుంచి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ అయింది. ఈ వెబ్ నోట్ని నవంబర్ 14వ తేదీన విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వెబ్ నోట్లో ఉన్న వివరాలు ఏంటి అనే డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అనిపిస్తే వాళ్ళందరికీ చేరే విధంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వెబ్ నోట్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో ఉన్న వివరాలు చూసుకుంటే, Government of Telangana Medical and Health Services Recruitment Board recruitment of lab technician grade 2 అని ఇచ్చారు. అంటే ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. దేనికి సంబంధించి అంటే వెబ్ నోటీస్ సర్టిఫికేట్ వెరిఫికేషన్. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కొంతమంది క్యాండిడేట్స్ని పిలుస్తూ ఈ వెబ్ నోటీస్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క వెబ్ నోటీస్ అనేది సెప్టెంబర్ 3, 2025 ఆ తేదీన మరియు సెప్టెంబర్ 16, 2025 ఈ తేదీన విడుదల చేసినటువంటి వెబ్ నోటీసులకి కంటిన్యూస్ వెబ్ నోటీస్ అని చెప్తున్నారు. ఇందులో ఏ డీటెయిల్స్ ఇచ్చారంటే, the following applicants are called for certificate verification at 11:30 AM on 15th November 2025 at office of MHSRB, fourth floor, DME building, DM and HS campus, Sultan Bazar, Koti, Hyderabad. ఈ లొకేషన్లో నవంబర్ 15 ఉదయం 11 గంటల 30 నిమిషాలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కొంతమంది అభ్యర్థుల్ని పిలుస్తున్నారు. కాబట్టి వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి. సెప్టెంబర్ 3, 2025న మేం ఏదైతే ఒక వెబ్ నోటీస్ రిలీజ్ చేస్తామో అందులో ఏ ఏ డాక్స్ పట్టుకొని రావాలి అనేది అందులో చెప్పాము. ఏ ఏ డాక్యుమెంట్స్ లేదా సర్టిఫికేట్స్ పట్టుకొని రావాలో చెప్పాము. వాటిని పట్టుకొని అటెండ్ అవ్వండి అని చెప్తున్నారు. ఇందులో మనం చూడండి, అప్లికేషన్ ఐడి ఇచ్చారు, హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, అలాగే రిమార్క్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్ ఐడి మరియు హాల్ టికెట్ నెంబర్ ఎవరైతే lab technician grade 2 candidates ఉంటారో, ఈ జాబ్స్కి అప్లై చేసిన వాళ్ళు, ఆ మార్కులు వీళ్ళకి ఇప్పుడు పిలవడం అయితే జరిగింది. సో వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆర్డర్స్ ప్రకారం ఈ క్యాండిడేట్స్ని మేము పిలుస్తున్నామని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇన్ఫర్మేషన్. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా షేర్ చేయండి. ఎవరైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సినటువంటి వారి లిస్టులో ఇక్కడ ఇచ్చినటువంటి అప్లికేషన్ ఐడి మరియు హాల్ టికెట్ ప్రకారం ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా నవంబర్ 15, 2025 తేదీన ఈరోజు అటెండ్ కావాల్సి ఉంటుంది. Thank you for watching.